చాలా హుషారుగా ఉన్నారు విషయం కూడా చెప్పేశారు ఆంధ్రప్రదేశ్ లో పోలింగ్ థర్టీన్త్ మే ఇది హిస్టారికల్ డే ఎగ్జాక్ట్ గా మనం చూస్తే ఈరోజు పదహారు నలభై ఏడు రోజులు ఉంది నలభై ఏడు కాదు యాభై ఏడు రోజులు యాభై ఏడు రోజులు ఉంది ఏడు రోజుల్లో చరిత్ర తిరగ రాయిపోతున్నాం ఒక సైకోని ఇంటికి పంపించబోతున్నాం నేను ఇప్పుడు ఒకటే కోరుతున్నా ఎలక్షన్ కమిషన్ డేట్స్ అనౌన్స్ చేసింది కాబట్టి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇప్పటి నుంచే వస్తుంది కాబట్టి ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు భయపడుతూ ఇంట్లో ఉండే వాళ్ళు కూడా కారు ఎగరేసుకుంటూ బయట వచ్చి వేడుకలు జరుపుకొని ప్రతి ఒక్కరికి ఏం లాభం జరుగుతుందో చెప్పి ఆనందంగా నడిపించాల్సిన అవసరం ఉంది రేపటి నుంచి ఇంకా నీకే డౌట్ అవసరం ప్రకంపనలే ప్రకంపనలే ఇంతవరకు ఎక్కడైతే ఇండ్లో ఉన్నారో అందరూ బయట వస్తారు మొన్న పాపం రావాలని అభిమానం ఉండి వస్తే ఎక్కడ కేసు పెడతారని భయం ఉంది ఎక్కడ పింఛన్ కట్ చేస్తాడు అందరు బయట వస్తారు మొన్న పాప రావాలని అభిమానం ఉంది వస్తే ఎక్కడ కేసు పెడతారని భయం ఉంది ఎక్కడ పింఛన్ కట్ చేస్తాడో ఎక్కడ రేషన్ కట్ చేస్తాడో ఎక్కడ కేసు పెడతాడో కేసు పెడితే ఎవరు వస్తారు నాకు అండగా అని చెప్పి భయపడ్డారు ఇప్పుడు కేసులు పెట్టలేడు పింఛన్లు కట్ చేయలేడు కట్ అయ్యేది అతడు పవర్ కట్ అవుతుంది అక్కడి నుంచి ప్రారంభం అవుతుంది ఎవరో భయపడకుండా రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి స్వేచ్ఛగా ముందుకు రమ్మని మరొక్కసారి అందరినీ ప్రార్థిస్తూ